హాయ్ అండి, welcome to our channel. నేను మీ ప్రియా చిన్ను. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి, ఓకేనా? ఆమ్లెట్ని ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా చికెన్తో ఆమ్లెట్ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేద్దామా మరి? ఫస్ట్ మనము ఉల్లిపాయలను అయితే ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఒక రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుందాం, సన్నగా కట్ చేసుకుందాం. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, ఇలా అన్నింటిని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, దీంట్లో కొద్దిగా ధనియాల పొడి, కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటన్నింటినీ ఇలా మిక్స్ చేసుకోవాలి. మసాలాలన్నీ వీటికి పట్టేలాగా ఈ కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలన్నింటినీ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కోడిగుడ్డును కూడా ఇలా వేసుకోవాలి. ఉడికించిన చికెన్ ముక్కలను తీసుకొని ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ చికెన్ని ఈ మిక్చర్లో కలుపుకోవాలి. మనం ఎగ్స్ కూడా బీట్ చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లో ఇలా వేసుకొని మీ ఇష్టం, మీకు ఎంత కావాలి అనుకుంటే అంత వేసుకోండి. నాకైతే అంటే నాకు ఎగ్స్ ఎన్ని ఉన్నాయో దానికి సరిపడినంత నేను తీసుకుంటున్నాను. మీరు ఎన్ని ఎగ్స్ బీట్ చేసుకుంటే దానికి సరిపడిన చికెన్ అయితే ఇట్లా యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి.
ఇప్పుడు ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇలా ఆమ్లెట్ వేసుకోవాలి. వావ్, స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. నిజంగా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలా చికెన్తోనే ఆమ్లెట్ వేసుకోవాలనిపిస్తుంది మీకు. టేస్ట్ చూసిన తర్వాత మళ్ళీ నాకు కామెంట్ చేయండి ఈ రెసిపీ ఎలా వచ్చిందని. ఇలా మంచిగా కాలిన తర్వాత దీన్ని ఇలా టర్న్ చేసుకోవాలి. వావ్, నిజంగా స్మెల్ చాలా బాగా వస్తుందండి. రెడీ. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్ తీసుకోవాలి. ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చేసేద్దామా మరి? వావ్, చాలా బాగుంది. నిజంగా చాలా బాగుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా మరి? బాయ్.